Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదవ డివిజన్ పరిధిలోని రవి నారాయణ రెడ్డి నగర్, దేవేందర్ నగర్ అరవై ఫీట్ మెయిన్ రోడ్లో శ్రీ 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 అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవ కార్యక్రమం మన్మథరావు గురుస్వామి వైకుంఠరావు వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ రావుల శేషగిరిరావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అదేవిధంగా అయ్యప్ప స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ అయ్యప్ప స్వాములు కాలనీవాసులు మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పిట్ల మల్లేష్, గురుస్వాములు భాస్కర్ రావు, ఆనంద్ కుమార్, చక్రధర్ రావు, గంగాధర్ రావు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ వాయురాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై వాయోరాపామాయతనో ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి ఆపో వై నక్షత్రాపామాయతనో ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయ భవతి య ఏవం వేద యా పునాపం ప్రతిష్ఠితాం వేద ప్రత్యయ ప్రతిష్టతే. ఓం రాజాదిరాజాయ ప్రచోవత్సాహినే భావేన రక్ష రక్షో భూతనాథ శ్రీ పూర్ణాకృష్ణనామ సమేత హరిహర స్వామి దేవతాయ నమః. ఇది ఆత్మత్రయ ప్రదక్షిణా నమస్కారం సమర్పయామి. సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్య
ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
పాణం వామహస్తే రౌద్రనేత్రం చ దక్షిణే విలస్కుండలధరం వందేహం విష్ణునందనం.
స్వామియే స్వామియే శరణమయ్యప్ప.
నందన భూతభూతాల సంసేవ్యం కాళీ పర్వతే పూజ్యం శాంతమానస సంసుదం భక్తోగ పాప ఓం శ్రీ భూతనాథ సదా ఆనంద చిత్త అయ్యన్ అయ్యప్ప నీ పాదార విందములు.
శరణమయ్యప్ప. ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప శబరీశ నాదా శరణం సుమయా పాప సంహారణయా. దేవా శరణం శ్రీ శబరీశ నాదా శరణం శ్రీ భూతనాథ పంబైవాసనయ పాప సంహారణయ. దేవా శరణం శ్రీ శబరీశ.
ఈవేళ రావి నారాయణ రెడ్డి నగర్లో మన మన్మథరావు స్వామి, వైకుంఠ స్వామి వారి బృందం అందరూ కలిసి వారి సన్నిధానంలో అత్యంత వైభవపేతంగా అయ్యప్ప స్వామి వారికి అభిషేకము మరియు పడి పూజ, అన్నదానము కార్యక్రమాలు నిర్వర్తించారు. ఇటు కార్యక్రమానికి వేలాదిగా అయ్యప్ప భక్తులు, ఇతర భక్తులందరూ కూడా పాల్గొని అన్నదానాన్ని స్వీకరించి స్వామివారిని దర్శించి తరించడం జరిగింది. ఇటువంటి పూజా విధానము మన హిందూ ధర్మంలో ప్రతి చోట ఇంకా ఇంకా పెద్ద ఎత్తున సాగి హిందువుల్లో చైతన్యం రావాలని కోరుతున్నాను. నా పేరు కుమారస్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం. ఈరోజు రావినారాయణ రెడ్డి నగర్లో గల ఈ అయ్యప్ప స్వామి యొక్క మహాపడి పూజా మహోత్సవం మన కుమార గురుస్వామి వారి ఆశీస్సులతో, గోపి గురుస్వామి పూజా విధానంతో ఈ సంవత్సరం ఇలానే ఇరవై ఒక్క సంవత్సరమైన స్వామి ప్రతి సంవత్సరం ఇలానే పూజ జరుపుకుంటూ అన్నదానం జరిపించుకుంటూ భక్తి వాసులందరూ సహాయ సహకారాలతో ఇంత ఘనంగా జరుగు జరిపించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఇలానే జరుగుతుంది స్వామి. స్వామి శరణమయ్యప్ప.
రావినారాయణ రెడ్డి నగర్ బస్తీలో ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమానికి వచ్చినటువంటి అతిరథ మహారాజులు, మరి అలాగే మా గురువు గారు అయినటువంటి కుమార్ మా గురువు గారు గురుస్వామి గారు కుమార గురుస్వామి గారు ఆశీస్సులతో ఈ యొక్క పూజా విధానమైనటువంటి మా గురుస్వామి గోపి గురుస్వామి ఆధ్వర్యంలో మరి మన్మథరావు గురుస్వామి మరి మేము.